శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జూలై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జూలై మాసములో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది, గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన 12 రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి, చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావము ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము, ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది. గాక ఎంతో మంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము, కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జూలై మాసములో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా. మీనరాశి వారికి ఈ జులై మాసంలో ఎలా ఉండబోతుంది అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. చాలా యోగవంతముగా గ్రహస్థితులు ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. కుటుంబ సమస్యలు అనేటువంటివి చాలా వరకు ఈ మాసంలో పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరంగా పురోగతి అనేటువంటిది సాధించి తీరుతారు. గృహమున నిలవెత్తు వస్తు వాహనాలు అనేటువంటివి కొనుగోలు చేయటం లాంటివి జరుగుతాయి. వృత్తి వ్యాపారాలు ఆశాజనకముగా సాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. యథావిధిగా వాటిని మనం ఏమీ చేయకున్నా ఇంకా మంచి లాభాల వైపు అవి నడుస్తూ ఉంటాయి గాక. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు అనేటువంటివి లభించి తీరుతాయి. దూరపు బంధువుల నుండి శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆహ్వానాలు అనేటువంటివి కూడా అందుతాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనడము, సోదరులతో స్థిరాస్తి వివాదాలతో నూతన ఒప్పందాలు చేసుకొని వాటి నుండి బయటపడడం జరుగుతుంది గాక. నిరుద్యోగులకు పెద్దల అండతో నూతన అవకాశాలు లభిస్తాయి. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అనేటువంటివి అందుకుంటారు. సన్నిహితుల నుండి విలువైనటువంటి సమాచారము సేకరిస్తారు. అంతేకాకుండా సోదర వర్గము నుండి ధనము అనేటువంటిది రావాల్సినటువంటిది మీ చేతికి అందుతుంది గాక. మీకు కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి పెరుగుతాయి. మీరు ఎక్కడ ప్రయాణము చేసినా ఏదైనా ఇన్నాళ్ల నుంచి లేనటువంటిది ఇప్పుడు యోగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి మీ జీవితంలో మంచి ఉన్నతమైనటువంటి స్థితి ఏర్పడబోతూ ఉన్నది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది మీనరాశి వాళ్లకు. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి. విద్యార్థిని విద్యార్థులకు శ్రమపడి చదవాల్సినటువంటి అవసరము ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఆచితూచి అడుగులు వేయండి. ఎవరికైనా మాట ఇస్తున్నప్పుడు మీనరాశి వాళ్ళు కొంచెం ఆలోచన చేసి మాట ఇవ్వండి, తెలుస్తుంది, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.